Welcome to G G L News.
కల్తీ నెయ్యి వైసీపీకి మహాపాపం తెలుగుదేశం పార్టీ నాయకులు. తిరుపతి దేవస్థానంలో కల్తీ నెయ్యి వినియోగించి వైసీపీ మహాపాపం చేసిందని Gonegandla తెలుగుదేశం పార్టీ మండల కన్వీనర్ తిరుపతయ్య నాయుడు, సహకార సంఘం అధ్యక్షుడు రామాంజనేయులు, నాయకులు శ్రీధర్ నాయుడు ఆరోపించారు. శుక్రవారం Gonegandla సహకార సంఘం కార్యాలయ ఆవరణంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో నాయకులు మీడియాతో మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వ హయాంలో చేసిన కుంభకోణంపై సిట్ నివేదిక వాస్తవం బయటకొచ్చిందని ఆరోపించారు. ఇప్పటికైనా వైసీపీ శ్రేణులు చేసిన తప్పులను గుర్తించాలన్నారు. దీంతో హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో రంగస్వామి నాయుడు, పూజారి చంద్రశేఖర్, రమణ చౌదరి, టీడీపీ మాజీ కన్వీనర్ నజీర్ సాహెబ్, బాలు, ఎన్వి బాబునాయుడు తదితరులు పాల్గొన్నారు.
లడ్డు ప్రసాదంలో కల్తీ జరిగింది. ఇది రాష్ట్రం మొత్తం మొత్తం మీద అతలాకుతలంగా ఉంది. గత వైసీపీ ప్రభుత్వంలో ఆ ప్రభుత్వము నేతిలో నేతి బీరకాయ అంటే నెయ్యి లేనట్లు తిరుపతి వెంకటేశ్వర లడ్డులో తిరు నెయ్యి లేకుండా అంత రసాయనాలు కలిపిన ఆయిల్తో దాదాపు ఇరవై కోట్ల లడ్డూలు తయారు చేసి హిందువుల యొక్క మనోభావాలను దెబ్బతీయడము జరిగింది.
అందరూ ప్రేమించేటువంటి లడ్డును కల్తీ అంటే అది కూడా ఎలా కల్తీ చేశారా అంటే ఎక్కడ కూడా వాళ్ళ భోలే బాబా డైరీకి ఆవులు లేవు. కేవలం కెమికల్స్, దాంతోపాటు పామాయిల్, గొడ్డు మాంసం సంబంధించినటువంటి కొన్ని కొవ్వు పదార్థాలు తీసుకొని దాదాపుగా వాళ్ళ ఐదేళ్ల పాలనలో ఇరవై కోట్ల లడ్డులు తయారు చేసి భక్తుల మనోభావాలను దెబ్బతీసినటువంటి జగన్ ప్రభుత్వం ఈ వారిపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి సిట్టు వేయడం జరిగింది. సిట్ అంటే మామూలు విషయం కాదు. ఈరోజు ఇదే ప్రభుత్వంలో ఉన్నటువంటి మా ప్రభుత్వ హామీ సంబంధించినటువంటి సీటు వేస్తే ఇది ఖచ్చితంగా ప్రభుత్వ కక్ష అని చెప్పేసి ప్రతిపక్షాలు చెప్తారన్న ఉద్దేశంతో సుప్రీంకోర్టు అత్యున్నత న్యాయస్థానము సిబిఐ ద్వారా రిటైర్డ్ జడ్జి తోటి ఈరోజు సిట్టు వేసి వారి నిజానిజాలన్నింటినీ కూడా కోర్టుకు సమర్పించడం జరిగింది. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారు, మీరు గతాన్ని మర్చిపోతున్నారు. మీరు ఎక్కడున్నా కూడా మీ పాపాలు మీ వెంటనే వస్తాయి. ఆ ప్రజలతో ఆడుకున్నందుకే మిమ్మల్ని ఆ ఏడుకొండల వారిని ఆడుకుంటే మాత్రం ఖచ్చితంగా ఈరోజు ఏదైతే ప్రజాగ్రహానికి గురై, భక్తుల ఆగ్రహానికి గురై ఈరోజు ఇంటి దగ్గర ఉన్నావో, రేపొద్దున దరిదాపుల్లో కూడా మీ పార్టీ అంతరించిపోయే ప్రమాదం ఉందని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నాం.
మీరు వెంకటేశ్వర స్వామి వెంకటేశ్వర స్వామి జోలికి పోయారు. మీరు వెంకటేశ్వర స్వామి జోలికి పోతే కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి మిమ్మల్ని ఊకే విడవని తెలియజేస్తున్నాం. మా ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు అత్యంత ఇష్టమైన దైవం శ్రీ కలియుగ వెంకటేశ్వర స్వామి. అలాంటి స్వామిని కూడా మీరు ఈ విధంగా ఈ నెయ్యిని ఎంతవరకు మీరు కల్తీ చేయడం అనేది మీ ఆత్మ విమర్శకు చేస్తున్నాము. కానీ మీరు చేసిన పాపం పండింది, మీ పాపానికి పరిష్కృతి లేదు. ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి చూసుకుంటాడు. ఖచ్చితంగా వీరు మేము డిమాండ్ చేసేందంటే వీళ్ళను కట్టి చట్టపరంగా కఠినంగా శిక్షించ శిక్షించాల్సిందేనని మేము డిమాండ్ చేస్తున్నాం. తిరుపతి నాయుడు, Gonegandla మండల కన్వీనర్.
రోజు అన్నదాన సత్రం కానీ లడ్డు కానీ అంత పవిత్రంగా ఉండేది. భక్తాదులు ఇంటికి తెచ్చిన లడ్డూను పవిత్రంగా దేవాలయంలో ఇంట్లో పెట్టి పూజలు చేసిన తర్వాత అది ఆ లడ్డూను కల్ కళ్ళకద్దుకొని తినేవాళ్ళు. అటువంటి లడ్డు ఇప్పుడు తెస్తే ఐదేళ్ళలో బొట్టిగా గట్టిగా, అంటే మెదు అనేది ఆ నెయ్యి లేదు కాబట్టి కల్తీ నెయ్యిగా వాడినారు కాబట్టి లడ్డు ఎండిపోయేది. అటువంటి లడ్డుని వాళ్ళు సరఫరా చేసి భక్తాదులకు హిందువులకు మనోభావాలు దెబ్బతీసే విధంగా చేసినందువలన సిట్ అధికారులు నివేదికను గమనించి ప్రభుత్వం వెంటనే చర్య తీసుకొని దోషులైన వాళ్ళని శిక్షించాలని కోరుతూ ఈ విధంగా చెప్తున్నాను. ఇట్లు ఎన్వి శ్రీధర్ నాయుడు, మండల అధికార ప్రతినిధి.